హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం పుల్కాలోకి చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే సూపర్ రెసిపీ ఆలూ పాలక్ ఎలా తయారు చేసేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా పాలకూరను శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వాటర్లో 3 నిమిషాలు ఉడికించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నెక్స్ట్ పాలక్ పేస్ట్ వేసి మసాలాలన్నీ పట్టేలా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఉప్పు వేసి ఉడికించిన బంగాళదుంప ముక్కలు యాడ్ చేసి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చివరిగా ఒక స్పూను నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పాలక్ రెడీ అయినట్లే. మీరు ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.